రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. నా పేరు పవర్ భగవాన్ రావు. నేను జినోమిక్స్ కంపెనీలో TSL గా పనిచేస్తున్నాను. మనము ఈ రోజు పెర్కిట్ గ్రామాన్ని అల్లూరు హనుమాన్ అన్న తోటకు వచ్చాము. అన్న GX305 అనే వెరైటీ గత 2 సంవత్సరాల నుంచి వేస్తున్నారు. అన్న మాటలో తెలుసుకుందాం. అన్న GX305 last year వేశారు, మరి ఈ సంవత్సరం కూడా వేశారు, మరి రిపీటెడ్ గా వేస్తున్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం ఎందుకు వేస్తున్నారు అని. నమస్కారం సార్.
నమస్కారం అండి. గత సంవత్సరము మేము వేసాము. వేస్తే మాకు చాలా మంచి దిగుబడి రావడం జరిగింది.
Okay sir.
పక్క పొన్న మనం వేరే వెరైటీలు వేశారు, దానిపైన కంపేర్ చేస్తే ఒక 2-3 క్వింటాళ్ళు ఎక్కువ రావడం జరిగింది.
కలర్ ఎట్లుంది సార్ మనది?
కలరు రెడ్గా ఉన్నది. మనకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. కలర్ చూస్తే కలర్ కూడా బాగా షైనింగ్ ఉంది.
ఫిల్లింగ్ ఎట్లుంది సార్ మన కంకిది?
ఫీలింగ్ మాత్రం ఫుల్ ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఉంది. బెండ్ వచ్చేసి సన్నగా ఉంది. గింజ సైజు మంచిగా లావుగా ఉంది.
సార్ మార్కెట్ లో ఎట్లా అంటే ఈ మొక్కలు కొనడానికి ఇది అవకాశం ఇది చేస్తున్నారా చాలా మంది?
చాలా ఇష్టపడతారు కొనదానికి. ఇది కలర్ రెడ్ ఉంది కాబట్టి చాలా ఇష్టపడతారు.
ఓకే సార్, వేరే రైతులకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు సార్?
అవును, చెప్పగలుగుతాము. ఎందుకంటే మేము ఈ జెనోమిక్స్ 305 పెట్టాము. చాలా దిగుబడి, మంచిగా దిగుబడి వచ్చింది.
Okay sir.
మీరు కూడా వేయండి. మా దాన్ని కావాలంటే మా తోటలోకి వచ్చి చూడండి మాది.
ఓకే.
చూసిన తర్వాత మీరు వేయండి.
ఓకే సార్, ధన్యవాదం sir.
Okay, thank you.